Teja కిచెన్కు స్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే జబర్దస్త్గా ఉన్నాను. రోజు Tejaktchen చూస్తున్నారా? చూడకుండా ఇప్పుడు అలవాటు చేసుకోండి. ఈరోజైతే నేను Rvva laddu చేశాను. వెరీ సింపుల్గా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది. మరి మీరు ట్రై చేయండి. ముందుగా అయితే లైక్ చేయకపోతే వెంటనే ఈ ఛానల్ని లైక్ చేయండి. ఇప్పుడైతే నేను ఒక ఉప్మా రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకున్నాను. షుగర్ అయితే కొంచెం తక్కువ తీసుకున్నాను. ఏంటంటే కొబ్బరి పొడి, కిస్మిస్లు, తర్వాత నెయ్యి, ఇప్పుడైతే యాలకులు దంచి పెట్టుకున్నాను. వీటినన్నిటిని ఎలా చేయాలో చూద్దాం. పాలు మరుగుతున్నాయి. మన పాలైతే మంచిగా పక్కకు మరిగించుతున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేద్దాం. మన పాలు కాగిపోయాయి. ఇప్పుడు ఒకటి బాండి పెట్టుకొని కంచు లాంటిది పెట్టుకొని అందులోనైతే మనము నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని మంచిగా కాగనిద్దాము. కాగింత లేదో చూద్దాము. మీడియంలో పెట్టుకొని మనము నూనె అయితే కాగనిద్దాము. కాగిన తర్వాత ఇందులో కిస్మిస్లు అయితే వేయించాలి. కిస్మిస్లు వేయించితేనే టేస్టీగా ఉంటాయి, మంచిగా ఫ్లేవర్ వస్తాయి. ఇలా కూడా వేసుకోవచ్చు, అంటే కిస్మిస్లు వేయించగా కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయించి వేస్తున్నాను. ఆయిల్ కాగిందో లేదో చూసుకొని ఇప్పుడు కిస్మిస్లు అయితే ఏం చేసుకుందాం. కిస్మిస్లు తినడం వల్ల మనకు ఏంటంటే రక్తహీనత ఉన్న వాళ్ళకు రక్తం అన్నది ఇంప్రూవ్ అవుతుంది. అందుకోసమని మనము ఈ కిస్మిస్లు అనేవి తినాలి. ఇది వేగుతూ ఉన్నాయి, మంచిగా వేయించుకోవాలి. ఇవి వేయించుకుంటేనే మనకు టేస్ట్, నెయ్యి వాసన అయితే బాగా వస్తుంది. అసలు అంత బాగా నెయ్యి వాసన వస్తుంది. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మంచిగా అంటే అది కలిసేంత వరకు, ఉప్మా రవ్వ కలిసేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక సాంగ్ అయితే పాడుకుందాము.
ఒట్టు పెట్టుకున్న ఓరి దేవా, ఎండి కొండలాంటి పోరడేరా, కట్టుకుంటే గాని కట్నమియ్యా, కంటి పాప లెక్క చూసుకుంటా, ఏమే పిల్ల అంటా అంటే ఏదో ఏదో అయితాంది. బాగుందా పాట? ఇది వేయించుకున్నంతసేపట్లో మనం ఇలా పాట పాడుకుంటూ అయితే వంట చేసుకోవచ్చు. ఇది కొంచెం వేగాలి, వేగితేనే టేస్ట్గా ఉంటుంది, పచ్చి వాసన కూడా పోతుంది. ఇప్పుడైతే మనం ఇందులో హాఫ్ కప్ అంటే మన గ్లాస్లో సగం కప్పు కొబ్బరి పౌడర్ వేసుకున్నాము. కొబ్బరి పౌడర్ వేసుకొని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న చిట్కా చూద్దాము. అది ఏంటంటే మన పాదాలు పగులుతాయి కదా, బాగా పగులుతాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే గోరువెచ్చని కొబ్బరి నూనె కానీ పాదాలకు అప్లై చేసుకోవాలి. అంటే పగిలిన చోట అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని గోరువెచ్చని నీళ్ళలో ఉంచితే ఆ పొట్టు అనేది మొత్తం ఊడిపోతుంది, పాదాలు శుభ్రంగా అవుతాయి. రోజు ఇలా చేయడం వల్ల మనకు పాదాలు అనేవి స్మూత్గా అవుతాయి. ఇప్పుడైతే మనం షుగర్ వేసుకున్నాము. అంటే ఒక గ్లాసు ఉప్మా రవ్వకు ఒక ముప్పావు గ్లాస్ షుగర్ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. షుగర్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మంచిగా వేయించుకోవాలి. ఈ అన్నిటిని మంచిగా వేసుకోవాలి.
వాళ్ళు బయటికి వెళ్ళరు.
వేయించుకున్న తర్వాత
ఆ చెట్టు కింద నలుగురు ఐదుగురు ఉంటారు ఆడోళ్ళు మగోళ్ళు. వచ్చి చేసుకొని తిన్నారు అక్కడ.
వేయించుకుంటేనే చాలా బాగుంటుంది.
ఈ ఆ పిల్లలు నాలుగైదు ఇల్లు గట్టే.
మీకు ఉప్మా రవ్వ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. Upma Ravva laddu. ఓకే, కిస్మిస్లు వేసుకున్నాను. కిస్మిస్లు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత
ఆ చిన్న ఆమె వాళ్ళ ఆడబిడ్డ కొడుకు
ఇందులో యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి.
పెళ్లి చేసుకోడు.
యాలకుల పౌడరు ఒక మూడింటిని దంచుకొని వేసుకోవాలి, లేదంటే మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు.
ఆడికి తిండిమంటే వాళ్ళ వాళ్ళ
ఇలా వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకుందాము మనమైతే. మన లడ్డు రెడీ అయిపోతుంది. స్మెల్ అయితే బాగా మంచిగా వస్తుంది, అసలు అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనైతే మనం పాలు కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకుందాము. మన పాలు గోరువెచ్చని పాలు పోసుకోవాలి. మనం ముందే కాసుకొని పెట్టుకున్నాం కదా, అవి కొన్ని కొన్నిగా పోసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకున్నా మంచిదే, లేకుంటే స్టవ్ ఆన్లో పెట్టుకొని మనకు పొడి పొడిగా రావాలంటే స్టవ్ ఆఫ్ చేసుకొని పోసుకోవాలి, అదే బెటరు. మంచిగా వస్తాయి Laddulu. చూసుకుంటా పోసుకోవాలి, కలిసినాయో లేదో చూసుకుంటా పోసుకోవాలి.
చూసుకుంటా ఇంకొన్ని పోసుకుందాము. లైట్గా పోసుకొని ఇప్పుడు కలిపేసుకుందాం. ఇంతే, మన Laddulu రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు దీన్ని అంతటికి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసుకొని కలుపుకుందాం మనం.
గంగంతలో లచ్చలు కూడా పోలీసు సార్ వద్దన్నారు. నేను మా పిల్లలు మా బామ్మర్ది ఉన్నాడు, బామ్మర్ది రమ్మని చెప్తాను.
ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా ఇలా మంచిగా కలుపుకొని వేరే దాంట్లోకి తీసుకుందాము. లేదనుకోండి వేరే దాంట్లోకి తీసుకొని కూడా మనం పాలనేవి పోసుకోవచ్చు, అది మీ ఇష్టం, ఆప్షనల్ మాత్రమే. నేనైతే ఇది మంచిగా లడ్డు దగ్గరకు వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను మంచిగా కలుపుకున్నాను, వేరే దాంట్లోకి తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇందులో వేసేసుకుందాము మనము. చూసారా, ఇలా అయింది మనది మొత్తం లడ్డూల ముద్ద. ఇలా అయింది. ఒక్కొక్కటి మంచిగా నూనె పెట్టుకొని చేతులకు ఒక్కొక్కటిగా తీసుకొని లడ్డు అయితే వేసేసుకుందాము. ఇలా లడ్డు చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో లడ్డు, చూస్తూనే జ్యూసీ జ్యూసీగా అసలు అంత బాగుంది. ఇంత మంచిగా అసలు వస్తాయని అనుకోలేదు నేను. చాలా బాగా వచ్చాయి Laddulu. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని పెట్టుకోవాలి. మొత్తం Laddulu రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయో. ఈ Laddulu మీకు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ Laddulu కనుక మీకు నచ్చినట్లయితే Tejaktchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్.